నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. It's me Shiva Sanju. ఈరోజు ఏంటంటే ఈ చిన్న లాగ్. ఇప్పుడు మనకి సంక్రాంతి పండగ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. సంక్రాంతి పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి మనకి? అరిసెలు, pindi vantalu కదా. అందుకోసం అని చెప్పేసి మనం ఇప్పుడు అరిసెలు అనేవి చేసుకుందాం. దానికోసం వచ్చేసేసి మనము ముందు రోజు కంప్లీట్గా 24 అవర్స్ అనేవి రైస్ అనేవి నానబెట్టేసుకోవాలి. నేనైతే ఒక 4 kgs rice తీసేసుకొని కంప్లీట్గా వన్ డే అంతా నానబెట్టేసేసి వీటిని పూట పూట కడిగేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ అయితే ఖచ్చితంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, అవన్నీ కడిగిన తర్వాత ఇట్లా ఒక జల్లిబుట్టలు అనేవి వేసేసుకొని బియ్యం అన్నీ వాటర్ అన్నీ కారిపోయిన దాకా ఉంచేసుకోవాలి. వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక క్లాత్లో వేసేసుకొని పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మూట కట్టేసి పెట్టేస్తే ఏంటంటే దీంట్లో ఏమన్నా కొంచెం వాటర్ ఉన్నా ఇంకా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇట్లా చూస్తున్నాను కదా, మొత్తం దీంట్లో వేసేసుకున్న తర్వాత ఈ క్లాత్లో ఈ రైస్ అంతా మనం మూట కట్టాలి. ఆరబెట్టేదానికంటే మనం ఇట్లా మూట కట్టేసేసి ఇట్లా పెట్టేస్తే ఒక జల్లిబుట్టలో పెట్టేసి ఉన్న వాటర్ అనేవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అవంతా పక్కన అవి పిండి పట్టించడానికి పంపించేసాను. ఇప్పుడు వీటిలో కావాల్సింది ఫస్ట్ నువ్వులు మనకు కావాల్సినన్ని తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో కావాల్సింది కొబ్బరి పొడి, తర్వాత ఇలాచీ పౌడర్, అవి కూడా పక్కన పెట్టేసుకొని రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము కొలత కూడా నేను చెప్తా ఖచ్చితంగా. 4 కిలోస్ రైస్కి వచ్చేసేసి 3 కిలోస్ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఏంటి అంటే కొంతమంది షుగర్ కూడా యాడ్ చేసుకుంటారు, కొంచెం బెల్లం తగ్గించేసి షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బెల్లంలో ఇప్పుడు మనం కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగించుకోవాలి. అదంతా కరిగిన దాకా ఉంచేసుకొని దాంట్లో ఏంటంటే ఇసుక వస్తాయి కదా, వాటిని వడపోసుకోవటానికి ఇప్పుడు కరిగిస్తున్నాం. ఇది కరగటానికి పెట్టేసాము. ఈ లోపల పిండి అనేది వచ్చేసింది. పిండి ఏమన్నా మెత్తగా ఉందా, కొంచెం ఏదన్నా బరకుందా అని చూస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ మనకి పిండి అనేది బరకుంటే అరిసెలు అనేవి ఇరిగిపోవటం, నూనెలో వేసినప్పుడు పగిలిపోయినట్టు అవుతాయి. సో అందుకనేసి పిండి అయితే బాగానే ఉందని చెప్పేసి పక్కన పెట్టుకున్నాం. ఈలోపు బెల్లం అనేది కరిగేసేసింది. దీన్ని ఇప్పుడు వడపోసేసుకుందామని చెప్పి వడపోసుకుంటున్నాం. ఇసుక, పీచులు అట్లాగేమన్నా ఉంటాయి కదా, అవన్నీ బయటకు వచ్చేస్తాయి అని చెప్పేసేసి. కాకపోతే ఏంటంటే ఈ బెల్లంలో పెద్దగా డస్ట్ ఏం లేదు. ఇక తీసేసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేసి దీన్ని ఇప్పుడు మనం పాకు కోసం దీన్ని ఇక బాగా మరగబెట్టాలి. కానీ ఇవి రెడీ అయ్యేటప్పుడు ఈ పాకు స్మెల్ వస్తుందండి, ఎంత టెంప్టింగ్ అనిపించిద్దో నాకైతే. మీకు కూడా అలాంటి ఇవి ఏమన్నా అనిపించేది ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఇది బాగా మరిగిందాక మరగబెట్టాలి. మనకి పాకు కూడా ఎలా అంటే ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, బాగా చిక్కబడే కొంది స్మెల్ వస్తుంటుంది ఆటోమేటిక్గా. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, పాకు ఎలా రావాలంటే మనకి ఇట్లా వాటర్లో వేసి తీసినప్పుడు ప్లేట్ కేసి కొడితే టంగ్ అని సౌండ్ వస్తుంది అనమాట. ఈ పాకు అనేది చూస్తున్నారు కదా, అట్లా ప్లేట్కేసి కొట్టినప్పుడు ఒకటికి 2 చెక్ చేస్తూ ఉంటారు.
సైడ్ పెట్టా, సైడ్కి పెట్టా. కంట వంపు.
ప్లేట్కి ఇట్లా టంగ్ అని సౌండ్ వస్తుంది.
గేద్దాం పప్పులో.
ఆ టంగ్ అని సౌండ్ వచ్చినప్పుడు ఏంటంటే ఇక మనకి బెల్లం పాక అనేది రెడీ అయినట్టు. ఆ టైంలో ఇక అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి, ఇలాచీ పౌడరు, తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం నువ్వులు అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు కూడా ఉంచటానికి లేదండి, అంతా స్పీడ్ స్పీడ్గా చేసే ప్రాసెస్ అనమాట. ఇవన్నీ వేసేసి ఈ పాకులోనే కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని గబగబా కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఇందాక చూపించినట్టు ఆ పిండిని తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి. ఆ పిండి కూడా ఉండలు లేకుండా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈరోజైతే మా వారు లేరు, మా వారు మాలేసుకొని ఉన్నారు. అదిగాక ఇంటికాడ కూడా లేరు, ఉండుంటే కలిపేవాళ్ళు. కాకపోతే ఇంత పిండిని కలపాలంటే ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు అయితే చాలా స్పీడ్గా కూడా కలుపుతారు. కానీ ఎలాగో కుస్తీ పడి కష్టపడి కలిపేసేసాను అనుకోండి. చూస్తున్నారు కదా ఎంత అంటే బాగా కష్టంగా అనిపిస్తుంది. అట్లానే ఈ పిండిని మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ లూజ్గా కలుపుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను కలుపుతున్న దాన్ని తెడ్డు అంటారు. తెడ్డుతో ఎత్తితే ఇట్లా ఒక్కసారిలాగా పడినట్లయితుంది. అట్లా కలుపుకుంటే సరిపోతుంది. అరిసెలు అనేవి చుట్టూలు అంచులు అనేవి పగలకుండా నీట్గా వస్తాయి. లాస్ట్ దాకా కూడా పిండి అనేది గట్టిగా కాకుండా. అందుకోసం అని చెప్పేసి మనం పిండి వేసి కలుపుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి స్మూత్గా. చూస్తున్నారు కదా, గరిటెతో తీస్తుంటే ఎంత స్మూత్గా వస్తుందో అలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు మనం నెయ్యి వేసేసాము. నెయ్యి అంతా బాగా ఇట్లా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకోవాలి ప్లేట్లో అనేది. ఇప్పుడు దీనికి వచ్చేసేసి నేనైతే కంప్లీట్గా నేతి అరిసెలు చేస్తున్నా కాబట్టి దీంట్లో ఇప్పుడు నేను బాండి అనేది పెట్టేసేసి దాంట్లో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని చాలా స్మూత్గా అంటే స్మూత్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా అరిసెలు అనేవి ఇట్లా చేత్తోటి ఇలా అనేసేసి ఇక నూనె కాదు సారీ నెయ్యిలో వేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. బూరెలు పొంగినట్లే పొంగుతాయి అరిసెలు అయితే, అన్నీ కరెక్ట్గా కుదిరితే పాకు అనేది. ఓకేనా? అదిగో చూస్తున్నారు కదా ఎంత బాగా ఇట్లా తిరగయ్యంగల్లోనే బూరెలాగా పొంగిద్ది అనమాట అరిసె అనేది. చాలా అంటే చాలా టేస్టీగా నాకైతే చాలా ఇష్టం అండి అరిసెలు అనేవి. ఈ అరిసెలు చేయటం చాలా కష్టమేమీ కాదు, పిండొక్కటి కలపటం కష్టమే. ఈ అరిసెలకు కూడా ఏంటంటే వేసే వాళ్ళతో ఇబ్బంది ఏమి ఉండదు, తీసేవాళ్ళు ఉంటే అరిసెలు చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మీ ఇళ్ళల్లో కూడా ఇంతే చేసుకుంటారా? చేసుకుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా చాలా ఈజీగా అంటే ఈజీగా. ఒక పక్కన మా అత్తయ్య ఉండలు చేసిస్తుంది, మా ఫ్రెండ్ ఏమో అరిసెలు చేస్తుంది, నేనేమో తీసేస్తున్నా అరిసెలు అనేవి. మీ ఇంట్లో స్టార్టింగ్ కూడా ఫస్ట్ అరిసెలే స్టార్ట్ చేస్తారా లేకుంటే వేరే ఏమన్నా స్టార్ట్ చేస్తారా? నాకు ఒక్కసారి కామెంట్ చేయండి, ఓకేనా?
మీలో ఎంతమందికి అరిసెలు అనేవి కూడా ఇష్టమో నాకు చెప్పండి. ఇట్లా అరిసెలన్నీ వేసేసుకున్నాక మనం అంతే వదిలేస్తే అరిసెలు అనేవి చాలా కరసకపోతాయి. మేమైతే ఇట్లా చూపిస్తున్నట్టు వరిగడ్డి వేసేసుకొని మొత్తం ఇట్లా ఒక్కొక్కటి తీసేసి ఆరబెట్టేస్తాం. లేకపోతే ఎందుకంటే అరిసెలు అనేవి కిందవి ఇట్లా కరసకపోయినట్టు అయిపోయి అరిసెలంతా ఇరిగిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మంచిగా వరిగడ్డి వేసేసి ఆ వరిగడ్డి మీద ఈ అరిసెలన్నిటిని ఇట్లా బాగా చల్లారిందాకా ఉంచేసి తర్వాత వీటిని తీసేసేసి మనం డబ్బాలో పెట్టేసుకోవటమేనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆరబెట్టుకోవాలి. మీకు చూపిస్తాను ఎట్లా అంటే ఇట్లా మరిన్ని వేస్తే బాగా ఇట్లా కింద ఇవన్నీ వేడికి కరసకపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఒకసారి నాకు అలా జరిగింది కూడా. అందుకనే కొన్ని కొన్ని వేసుకొని ఎప్పటికప్పుడు ఎమ్మటెమ్మటనే అరిసెలు ఇట్లా ఆరబెట్టేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అప్పటికే కొన్ని ఇట్లా కింద పట్టేసుకున్నట్టు అయిపోతున్నాయి, ఎంత అన్నీ లేచొచ్చినట్టు. కాకపోతే ఏమీ కాలేదు, బాగానే ఉన్నాయి అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you.